అందరికీ నమస్కారం. వైకాపా పెద్ద గేమ్ ప్లాన్ చేసిందా? జగన్ ప్లాన్ ఇదేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గేమ్ ప్లాన్లో భాగంగానే రాజ్యసభ ఎంపీలు రాజీనామా జరుగుతుందని ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేసి భాజపా టీడీపీలో చేరడం, తాజాగా విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం ఆ పార్టీలో వ్యూహాత్మకంగా ఉన్నట్లు చెప్పాలి. అది ఎలాగంటే 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి తర్వాత చంద్రబాబు కూడా ఇదే వ్యూహాన్ని అమలు చేశారు. తమ పార్టీలోని ఆర్థికంగా పార్టీకి అండగా ఉన్న రాజ్యసభ ఎంపీలను అటు బీజేపీ వైపు పంపించారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తమ రాజ్యసభ ఎంపీలను పార్టీకి అండగా ఉన్న ఆర్థికంగా బలంగా ఉన్న నేతలను అటువైపు పంపుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావనగా ఉంది. ప్రజలు కూడా ఇదే భావన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరించి పార్టీలోని ముఖ్యులను అటు భాజపా వైపు, ఇతర పార్టీల వైపు పంపుతున్నారన్న ప్రచారం కూడా ఓవైపు జరుగుతుంది. గతంలో 2019 ఎన్నికలు తర్వాత తెలుగుదేశం పార్టీలోని కీలక నాయకులైన సుజనా చౌదరి, సీఎం రమేష్, గరికపాటి మోహన్ రావులు భాజపాలకు వెళ్ళారు. ఆ తర్వాత వైకాపాకు వాళ్ళ వ్యూహాలను తట్టుకోలేని పార్టీ నేతలు ఒక్కొక్కరుగా ఇతర బీజేపీలోకి వెళ్ళారు. ఈ క్రమంలో 2019 నుంచి 2023 వరకు తెదేపాలో నాయకులు ఉండడానికి కూడా ఇష్టపడని పరిస్థితి. అలా జగన్ పార్టీ నేతలను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారవేత్తలను, పారిశ్రామికవేత్తలను భయపెట్టిన పరిస్థితులు కాగా టీడీపీలో బలమైన నేతలు ఉండడానికి కూడా భయపడే పరిస్థితి. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే తీరుగా వ్యవహరిస్తుందని వైకాపా నాయకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆర్థికంగా, రాజకీయంగా బలమున్న నాయకులు అటు బీజేపీలోకి వెళ్లేందుకు జగన్ ఓ ప్లాన్ చేసినట్లు స్పష్టమవుతుంది. ఈ ప్లాన్లోని భాగంగానే ఆయన తమ రాజ్యసభ ఎంపీలను వేరే పార్టీలోకి పంపి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఈ గేమ్ సక్సెస్ అయితే ఈ 4 ఏళ్ల పాటు ఆయన అనుచరులు కానీ, పార్టీ ముఖ్యులు కానీ ఇతర పార్టీల్లో, మరి ముఖ్యంగా భాజపాలో ఉంటూ తమ పబ్బం గడుపుకొని తర్వాత ఎన్నికల ముందు ఈ పార్టీలకు వచ్చేందుకు పెద్ద ప్లానే చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆ పార్టీ అన్ని విధాలుగా జగన్ వ్యవహరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. జగన్ వ్యూహంలో భాగంగానే రాజ్యసభ ఎంపీలను అటు భాజపా వైపు పంపి సేఫ్ జోన్లో ఉంచుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇలా జగన్ ఓ వ్యూహం ప్లాన్ చేసి వచ్చే ఎన్నికల ముందు, అంటే 2029 ముందు ఆ పార్టీ నాయకులను మళ్ళీ వెనక్కి రప్పించే ప్రయత్నం కూడా ఒక ప్లాన్గా చెప్తున్నారు. చంద్రబాబు కూడా గత 2019 ఎన్నికల తర్వాత 3 ఏళ్ల వరకు మిన్నకుండిపోయి 2024 ఎన్నికల ముందు తన ప్లాన్ చేసుకుని ఒక వ్యూహంగా ఏడాది పాటు వివిధ కార్యక్రమాలతో పార్టీ కేడర్ను బలం చేశారు. నేతలను కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే జనసేనకు చెందిన పవన్ కళ్యాణ్ వెంట తీసుకురావడం, ఆయన ద్వారా భాజపాను కలుపుకోవడం ఒక వ్యూహం చేసి ఫలితాలు దక్కించుకున్నారు. 2024 ఎన్నికల్లో కూటమి ఇదే తీరుగా విజయం సాధించింది. ఈ క్రమంలోనే రేపు 2029లో కూడా జగన్ ఈ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ ఆయన ప్లాన్లో భాగంగానే ఈ రాజ్యసభ ఎంపీలు కానీ ఇతర పార్టీ నేతలు కానీ భాజపా వైపు పంపి మళ్ళీ తనకు అవసరమైనప్పుడు వెనక్కి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. తెదేపా కూడా 2019 ఎన్నికల్లో పార్టీ పని అయిపోయింది అనుకున్న తర్వాత ఒక్కసారిగా 2024 ఎన్నికల ముందు మళ్ళీ పైకి లేచింది. అది ఎలాగంటే జగన్ స్వయం కృతాపరాధం, పార్టీలోని నాయకులను పట్టించుకోకపోవడం, జనంలోకి వెళ్ళకపోవడం తదితర కారణాలతో ఆయన ఓటమి చెందారు. తన మూల్యం తానే చెల్లించుకున్నారు. అలా ఎన్నికల ముందు వరకు రాజకీయ పార్టీలు కింద పడ్డా మళ్ళీ ఎన్నికల తర్వాత లేచే పరిస్థితి ఉంది. అదే తీరు 2014లో, 2019లో కూడా జరిగింది. ఈ వ్యూహాలే జగన్కు ఫలితాలు ఇస్తాయని ఆశిస్తున్నారు. Thank you.